Vedantam పరిచయం, పరిభాష. కర్మ సిద్ధాంతం వల్ల భవిష్యత్తుపై జాగ్రత్త. దీనివల్ల మనం భవిష్యత్తు విషయంలో ముందు జాగ్రత్త తీసుకోవచ్చు. మన భవిష్యత్తుని నిర్దేశించుకోవచ్చు. కర్మ సిద్ధాంతం ఏం చెప్తోంది? నీ కర్మకు నీవే బాధ్యుడవు అంటోంది. అంటే మన వర్తమానం మన గతాన్ని బట్టి ఉంటుంది అని అర్థం. దాన్ని కాస్త పొడిగిస్తే ఏమొస్తుంది? వర్తమానాన్ని బట్టి భవిష్యత్తు ఉంటుంది. మనం వర్తమానంలో అంటే ఇప్పుడు తెలివిగా నడుచుకుంటే మన భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దుకోవచ్చు. ప్రపంచం నా భవిష్యత్తుని నిర్దేశించలేదు, భగవంతుడు నా భవిష్యత్తుని నిర్దేశించడు. కేవలం నా కర్మలే నా భవిష్యత్తుని నిర్దేశిస్తాయి. గతం వల్ల ఇప్పుడు ఏర్పడిన వర్తమానాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. కానీ ఇప్పటి కర్మల వల్ల కలుగబోయే భవిష్యత్తు నా ఫ్రీ will వల్ల కలుగుతోంది. ఇప్పుడు భోక్తగా నా ఇష్టమేమీ లేదు, కానీ కర్తగా నాకు నిర్ణయించుకునే హక్కు ఉంది. కర్మ సిద్ధాంతాన్ని నమ్మితే విధి చేతిలో కీలుబొమ్మలమని నమ్ముతాం అని పొరబడతారు కొందరు. నిజానికి ఇది కర్మ సిద్ధాంతానికి మందులాంటిది. మన ప్రస్తుత పరిస్థితి గతంలో మన చర్యల వల్ల ఏర్పడింది కాబట్టి మన భవిష్యత్తు కూడా మన వల్లే తీర్చిదిద్దబడుతుందని చెబుతుంది. కర్మ సిద్ధాంతాన్ని నమ్మకపోతే మన దుస్థితికి మరెవరినో నిందిస్తాం.